మా జీవితంలో సక్సెస్ కంటే ఫెయిల్యూర్ ఎక్కువ ఉన్నాయి.
అవునా?
ఎక్కువ.
మీరు అసలు షార్ట్ టైంలోనే అంత పేరు సంపాదించుకున్నారు కదండి.
అంటే మీకు పేరు ఇచ్చినా ఏర్పడ్డాయి కానీ పేరు లేకుండా చాలా
లేని ఎన్నో ఉన్నాయి, అవి మాకు తెలుసు.
మాకు చెప్పరా ప్లీజ్, అవే మా యూత్కి మొత్తం.
ఫస్ట్ టైం మేము చెన్నై వెళ్ళేటప్పుడు ఇది మంచి డ్రీమ్ అనమాట. అంటే కళ్ళం నీళ్ళిద్దరం సట్లు తడిచిపోయిన ఏడిసిన రోజు ఇది.
అయ్యో!
రాజు మాస్టర్ గారు చెన్నై వెళ్దామన్నారు, ప్యాంట్లు కొనుక్కుంటారు వేసుకుందామన్నాడు. అంతా వెళ్ళి ప్యాంట్లు కొనుక్కున్నాం. మా ఊర్లో అందరికీ సినిమాలు వెళ్తున్నామని చెప్పి మా వాళ్ళు అందరూ యాంగ్జైటీ వేసేసి చిన్న సంచి ప్లాస్టిక్ సంచులు బట్టలు పెట్టుకున్న అందరూ బాగా చెప్పేసి అందరూ వచ్చాం.
సినిమాకి వెళ్తున్నావు, సినిమా చేస్తా.
నైట్ కరెక్ట్గా వచ్చే night 10 o'clock train Sarkar express Chennai ఇది. కరెక్ట్గా ఆ రోజు గాలి దోన వాసన ట్రైన్ లాగిపోయింది. రాజు మాస్టర్ దగ్గరికి పొద్దున్నే ట్రైన్ ఆయన కూడా వెళ్ళలేదు. పొద్దున్నే వెళ్ళాము. వెనకలనే నా కొడకలారు మీరు ఐరన్ లెక్క అనుకుంటాను, ట్రైన్ లాగిపోయినాయి అన్నాడు. అంటే చూడండి, అంటే
ఎన్నో ఆశలతో, కలలతో
ఆశలతో వచ్చాము. సరే సాయంకాలం వెళ్దాం కాదు రేపు వెళ్దాం అన్నాడు. ఎల్లుండి వెళ్దాం అన్నాడు. రేపు వదిలేయండిరా బాగలేదు, రేపు ఎల్లుండి వెళ్దాం అన్నాడు. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళాలంటే ఏం అర్థం కాలేదు. ఇంట్లో ఏమంటారా అంటే ఊరు కదా, విలేజెస్ కదా, అయిపిచ్చి వచ్చాం
పెద్ద హైపిచ్చి వచ్చారు.
అయిపోయి అందరూ బాగా ఈ సినిమాలోకి వెళ్తున్నా అంటే వామ్మో పల్లెటూరు నుంచి సినిమాకి వెళ్దాం
చెప్పేసి వెళ్తున్నాం వచ్చాము. మళ్ళీ సాయంకాలం వెళ్తున్నామని మళ్ళీ బ్యాగ్ ఇంటికి వెళ్ళాము. అందరూ సైలెన్స్గా అకపడకుండా చీకటి పడ్డ పోగులు అంతా ఉండి చీకటి పుండునాకు వెళ్ళాము. మరుసటి రోజు వెళ్దాం అన్న మనిషి ఈ రోజు వెళ్ళిపోయాడు.
మీకు చెప్పకుండా.
చెప్పండి వెళ్ళిపోయాడు రాజు మాస్టర్ గారు.
అయ్యో!
మళ్ళీ బట్టలు తీసుకొని ఎల్లుండి అని చెప్పి వచ్చి మళ్ళీ రెండో మళ్ళీ ఊరంతా హాయి చెప్పి మళ్ళీ ఇవాళ వెళ్తున్నామని వచ్చాము. ఆయన లేడు అక్కడ.
అట్లాగా ఒక నాగార్జున గారు అంటే యాక్చువల్ అంటే అపజయాలకే కొన్ని మీకు కొన్ని తెలియని విషయాలు ప్రతి వాళ్ళకంటే రామన్ సూపర్ సూపర్ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు. నాగార్జున గారి సినిమా ఒకటి ఏదో సినిమా ఈయన ఆదిత్య గారు సినిమా చేశారు, అది సినిమా మంచి హిట్ అయింది సినిమా.
విఎన్ ఆదిత్య. అవునవును.
దాంట్లో పెట్టుకున్నప్పుడు కూడా బాగా అప్పుడు స్టాప్ కమ్మింగ్లో ఉన్నప్పుడు పెద్ద సినిమా నాగార్జున గారు చేస్తున్నప్పుడు కూడా అది పెట్టి కొంచెంసేపటికి అంతే మేము ఓకేనా అనుకున్న తర్వాత మళ్ళీ అది తీస్తారంటే కదని.
అట్లే ప్రతిదీ
అంటే మీరు సక్సెస్లు మేము చూసేవి కాదు, ఫెయిల్యూర్స్ కూడా చాలానే చూసారు.
చాలా ఉన్నాయి.
సక్సెస్ మీరు చూసారు, ఫెయిల్యూర్ మేము చూసాం.
అప్పుడప్పుడు సక్సెస్ అన్నట్టు చేయలేరు సూపర్ అన్నప్పుడే మీకు ఆగపడ్డాయి, వాళ్ళు తీసేసి మీకు ఆగపడలేదు కదా, అవి మేము చెప్తున్నాం మీకు.
ఫస్ట్ ఫైట్ మాస్టర్గా మేము అడిగాము, మా కార్డు ఇవ్వనన్నారు. మీరు ఎవరి దగ్గర అసిస్టెంట్కి వెళ్ళలేదు, మీకు అంత నాలెడ్జ్ లేదు ఇవ్వనన్నారు. అట్లా ఏది కూడా మేము ఫస్ట్ స్టెప్ ఏది కరెక్ట్ సక్సెస్ అవ్వలేదు.
అంటే ఎందుకంటే జనాలందరికీ కూడా తెలియాలి తల్లి. ఎందుకంటే ఒక మనిషి ఏంటంటే అంటే నిరంతరం సక్సెస్లు జరగటం
అంటే మనం అనుకోగానే అన్నీ జరగకూడదమ్మా, అది నేను అంటున్నా.
అన్నీ జరిగితేనే కరెక్ట్ కాదండి.
అహంకారం
అప్పుడప్పుడు
గుండె ఈసీజీ గ్రాఫ్ లో పైకి కిందకి ఉంటేనే మనిషి బతికినట్టు, స్తబ్దుగా ఉందంటే ప్రాణం లేదన్నట్టే కదా.
ఉంటే ఏముంది లేడనేది అర్థం. అందుకని అప్ అండ్ డౌన్స్ ఉండాలి.
అది తీసేయాలి.
నా బంగారు అర్థమైంది.
అదే మనకి ఎన్టీఆర్ గారు ఏదో ఒక సినిమాలో అది మన ఒక సినిమాలో ఏదో సినిమాకి చిన్న క్లాస్ వరకు పిలిచారు మమ్మల్ని. పిలిస్తే మేము లొకేషన్కి వెళ్ళినామన్నా బాబుకి నచ్చక మధ్యలో నుంచి వెళ్ళిపోయారు.
అయ్యో!
అంటే స్టార్టింగ్ పీరియడ్లో అనమాట.
స్టార్టింగ్
అంటే అట్లాంటి ఒక
అదే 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 అదే. అందరి ముందర సడెన్‌గా హీరో ఎళ్ళిపోయాడు. నేను చేసింది నచ్చట్లేదు వర్క్ అనంటే మీకది ఇన్సల్ట్‌గా ఆ మినిట్‌కైనా అనిపిస్తుంది కదా!
ఇంకోటి ఏంటంటే మా ఫీలింగ్ ఏంటంటే,
చిన్నతనంగా అనిపిస్తుంది కదా!
మాఫీ చిన్న చిన్న సిచ్యువేషన్ ఏంటి, మనం చేసిన పని నచ్చకుండా వెళ్ళాడు, ఇంకా చిన్నతనం ఏముంది, నచ్చలేదు అనుకోవటమే.
ఇంకోటి ఏంటంటే తల్లి, ఇంకా అంటే మనం ఏంటంటే ఇప్పుడు కూడా మేము ఏంటంటే మాకు ఎప్పుడు కూడా మాకు అవమానం పరిచినా కానీ చేసినా కానీ ఎప్పుడు కూడా భగవంతుడు సాక్షిగా మనం ధర్మంగా ఉంటున్నాం, ఏ రోజు మనం ఓడిపోము, మంచి జరుగుద్దని ఎప్పుడు మాలో ఒక నమ్మకం ఉంటుండేది ఎప్పుడు.
ఎస్, ఇది ఇంకో సిచ్యువేషన్స్. చెన్నై వెళ్ళిన తర్వాత ఒక 6 నెలలు ఉన్నాం చెన్నైలో. సినిమాకి వెళ్ళిన అన్న తర్వాత రాజు మాస్టర్ గారు అన్నాడు, యూనియన్ కార్డు రావట్లేదు, మీరు వెళ్ళి ఊర్లో పనులు చేసుకోండి, మేము కావాలని పిలుస్తాను అన్నాడు. మళ్ళీ వచ్చి బ్యాగులు పక్కన పెట్టి మళ్ళీ కోతలు గేదెలు మేకలు కొలుతుంటే ఆ సూటివాడు మాటలు ఎట్లా ఉంటారు అర్థం. అట్లాంటి ఏంటంటే మనిషి విజయాలనే మనం ఎంజాయ్ చేయటం కాదు, అపజయాలు కూడా ఎంజాయ్ చేయాలి.
మీరు ఫీల్ అయ్యారు ఆ టైంలో.
అయ్యో
కానీ మీకు మీరు నచ్చ చెప్పుకొని మళ్ళీ మీకు మీరు మోటివేషన్ తెచ్చుకొని
ఎస్, మోటివేట్ చేసుకొని
అంటే ఫీల్ అవ్వటంలో కూడా మనస్ఫూర్తిగా అంటే మనం చెయ్యని తప్పుని దాన్ని చేసినప్పుడు మనకు చేయలేని అవకాశం లేనప్పుడు దాన్ని రిసీవ్ చేసుకోవాలి మనిషిని అనేది. ఇంకోటి ఏంటంటే తల్లి, నేను ఏంటంటే మనుషులకు రెండు కళ్ళే, విశ్వానికి అనంతమైన కన్నుంది. కాబట్టి ఆ కన్నులో పడ్డ మనిషి ఎప్పుడు ఓటమి చెందడు. తాత్కాలిక
మనుషుల మధ్య ఓడిపోయినట్టుగా భ్రమించవచ్చు,
భగవంతుడి దృష్టిలో.
గెలిచినట్టు. అది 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 కరెక్ట్ అయిన పొజిషన్స్లో ఉండాలి. మనం ఏదో రాంగ్ రూట్స్లో వెళ్ళి ఓడిపోయామని చెప్పి ఆయన మీద అకౌంట్లు వేయకూడదు.
మనకు భగవంతుడు రోజు చెప్పడు కదా! నువ్వు కరెక్ట్ ఉన్నావా? తప్పున్నావా అని.
లే చెప్పడా.
కాబట్టి మనకు ఆ మోటివేషన్ రావాలి కదా! అయితే మీరు చాలా మంది స్టార్ హీరోస్‌తో వర్క్ చేశారు. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, ఇట్లా చాలా మంది హీరోస్‌తో వర్క్ చేశారు కదా! అసలు సిసలైన ఫైటర్ వీళ్ళు అని మీకు ఎవరితో వర్క్ చేసినప్పుడు అనిపించింది?
అంటే
ఇప్పుడు మీరేంటంటే ఇప్పుడు ఒక హీరో చెప్పినామంటే ఆ హీరో సెసలుగా చేసారంటే ఇప్పుడు ప్రపంచం వాళ్ళు ఆ ప్యాంట్స్ అంతా మమ్మల్ని ఎరగ్గుమ్మరు అంటావా?
కాదు నా బంగారు తల్లి,
అలా అలా అనుకుంటున్నారా?
అలా అనుకోవటం.
అట్ట అనుకోవటం కాదు. నేనంటే యాక్చువల్ ఏంటంటమ్మా, ఒక్కొక్క ఫ్యాన్స్ వచ్చి ఒక్కొక్క హీరో మీద ఒక గూడు కొట్టుకొని ఉండారు.
కామన్గా యాక్చువల్గా న్యాచురల్ చెప్పాలంటే యాక్చువల్ చాలా మంది కూడా ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, ఏ హీరో మీకు బాగా నచ్చుతారు, ఏ హీరో బాగా చేస్తారని. యాక్చువల్ అందరి దగ్గర అందరితోటి పని చేస్తున్నప్పుడు ఒక హీరో బాగా చేస్తారనేది మన ప్రత్యేకంగా అనేది వాళ్ళని మనం ఎలా చెప్పగలం? కాబట్టి అందరూ సూపర్లే.
సరే సరే, అయితే దీన్ని ఎలా మార్చచ్చు అంటే, నేను తెలుసుకోవాలనుకున్న పాయింట్ని ఇప్పుడు మీరు ఈ సెన్సిటివ్ జోన్ ఉందన్నారు కాబట్టి ఎలా అడగచ్చు అంటే, బాలకృష్ణ గారి పని చూశారు, చిరంజీవి గారి పని చూశారు, ప్రభాస్ గారి పని చూశారు, XYZ అందరి పనులు మీరు చూశారు. ఒక్కొక్క స్టార్ హీరో దగ్గర నుంచి ఈ గుణాన్ని మనం నేర్చుకోవాలి అని మీరు ఫీల్ అయింది ఏంటి? చిరంజీవి గారి నుంచి ఏం చూడాలి, బాలకృష్ణ గారి నుంచి ఏం చూడాలి, ఏం చెప్తారు? అది బెస్ట్ క్వశ్చన్ కదా, బాగా చెప్పానా?
Yes, good.
మేము క్వశ్చన్ దీనికి ఆన్సర్ కరెక్ట్గా నువ్వు ఇంకొక డైరెక్షన్లో అడిగావు. నైస్. అంటే యాక్చువల్ ఏంటంటే మేము ప్రతి హీరో దగ్గర కూడా ఒక్కొక్క పాయింట్ నేర్చుకుంటూ ఉంటాం,
ఎగ్జాక్ట్లీ.
ఎస్.
నేర్చుకుంటాం.
చిరంజీవి అన్నయ్య కంపోజ్ చేస్తుంటాం, అంత వేరు మాట్లాడుతుంటాడు, ఫ్రెండ్స్ తోటి చైర్లు కూర్చొని మాట్లాడుతుంటాడు. లుక్ మొత్తం చేసే పని మీద చదువుతుంటాడు, కంపోజ్ మీదే. మనం ఆయన చూడలేదు కావాలి, అన్నయ్య ఎట్ట వచ్చింది ఎట్టన్నా పర్లేదు కానివ్వండి అంటాడు, టక్కని చేస్తాడు అది. అంటే ఆయన ఎక్కడుండా పని మీద దృష్టితో ఉన్నట్టు ఫోకస్ చేస్తారంటే.
ఫోకస్, అది మెగాస్టార్ అంటే.
ఎందుకనంటే అసలు ఏమీ ఒక బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ టైంలో అలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ తోటి వచ్చారంటే ఆయన దగ్గర ఏ క్వాలిటీస్, సో మెనీ క్వాలిటీస్ లేకపోతే ఎలా వస్తారు?
Correct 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 correct. Balayya గారి దగ్గర
బాలయ్య గారి దగ్గర ఆయన రిస్కు అంటే నేను ఎంత ఆడియన్స్కి నేను ఎంత హార్డ్ వర్క్ ఇస్తే అంత వాళ్ళని సాటిస్ఫాక్షన్ అవుతారన్న భావన ఆయనలో 24 అవర్స్ ఉంటుంది. ఆయన్ని వర్క్ ఆయన ఎంత నేను ప్రతిదానికి నేను రిస్క్ చేస్తానని అలాంటి అటెన్షన్స్ ఆయన్ని కాపాడాలి, మేము ఇంకా ఆపాలి.
ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, అంత వర్క్ హాలిక్ ఆయన.
ఎస్, ఈరోజు కూడా ప్రజెంట్
ఓ సరిపోయారు మీ ఇద్దరు కాంబినేషన్. మీరు వర్క్ హాలికే, వర్క్ చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని ఎప్పుడు అనుకుంటున్నారు, ఆయన అంతే అనమాట.
అట్లాగే ప్రతి ఒక్కళ్ళు ఏదో కైండ్ ఆఫ్ లో
అంటే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి ప్రతి మనిషి ఒక 10 మందిలో గుర్తింపు వచ్చారంటే ఏ క్వాలిటీస్ లేకపోతే అతను గుర్తింపు పొందలేరు. చాలామంది వచ్చిన హీరోలు పోయిన వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి ఏదో ఒక క్వాలిటీస్ ఉంటేనే జన హృదయాల్లో వాళ్ళు గూడు కొట్టుకున్నారు.
ఉంటారు.
Pawan Kalyan గారు
ఆయన ఒక బాడీ లాంగ్వేజ్.
అంటే ఆయనలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి, నేర్చుకున్న అంశం ఏంటి?
నచ్చిన అంశం ఏంటంటే స్పాట్లో ప్రతి మనిషిని సెట్లో వాళ్ళు తిట్టకూడదు, అరవకూడదు, అందరిలో భగవంతుడిని చూస్తాడు ఆయన, చిన్న పెద్ద అన్ని తేడా లేకుండా.
భగవంతుడిని అంత నమ్ముతారా Pawan Kalyan గారు?
ఆ!
నమ్మట్టే అంటున్నారు.
నమ్మబట్టి అట్టున్నారు అన్నమాట.
బాగా చెప్పారు ఈ మాట. చాలా బాగా చెప్పారు.
నమ్మనోళ్ళు చాలామంది దూరంగా ఉండారు, ఆయన భగవంతుడు దూరంగా ఉన్నారు. నమ్మినోళ్ళు ఆయన దగ్గరగా ఉన్నారు చాలామంది. ఆ నమ్మిన దగ్గరగా ఉన్నవాళ్ళు ప్రథమ శిష్యుడు Pawan Kalyan గారు.
అది సడన్ గా ఆయన సైలెంట్ గా
భగవంతుడికి
అంటే ఏంటంటే అమ్మా, రెండు రకాలు ఉన్నాయి. భగవంతుడు మనకు తెలియటం ఒక లక్షల మంది అయితే, భగవంతుడికి ఆయనకి తెలిసిన కొంతమంది ఉంటారు.
కొంతమందే ఉన్నారు.
షార్ట్
అబ్బబ్బబ్బబ్బా! సాంబా రాసుకో, సాంబా రాసుకో.
భగవంతుడు తెలిసిన మనిషిలో ఒక మనిషి పవన్
Pawan Kalyan.
Pawan Kalyan గారు.
కళ్యాణ్ గారు.
బాబా బాబా బాబా, అసలు అరుపులు ఈ డైలాగ్ అసలు సూపర్. పవన్ ఫ్యాన్స్ అందరూ దీన్ని అసలు మొత్తం ఒక పేజ్ లో పెట్టి ప్రమోట్ చేస్తారు.